సంబంధించిన నేతలందరూ కూడా ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ ఎంతైతే కావాలో అంతకన్నా 2 సీట్లు అంటే 93 సీట్లతో ఇప్పటికీ కూటమి ఆధిక్యంలో ఉంది. సో ఎలా చూడబోతున్నారు దీన్ని?
అర్జున్, నిజంగా మే 13వ తేదీన ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి సార్వత్ర ఎన్నికల్లో అయితే ఒక నిశ్శబ్ద యుద్ధం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. నాటి నుంచి నేటి వరకు కూడా ఏదైతే 3 వారాల పాటు కూడా ఒక నరాలు తెగే ఉత్కంఠ అయితే మాత్రం అందరూ వేచి చూశారు, ఎప్పుడైతే కౌంటింగ్ జరుగుతుందా అని. ఈ క్రమంలో ఎంతోమంది ఎగ్జిట్ పోల్స్ కానీ సర్వే సంస్థలు వాళ్ళ యొక్క అభిప్రాయాలని వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్స్ని వ్యక్తం చేసినప్పటికి కూడా ఎవరైతే ఓటర్ నాడినైతే అంచనా వేయలేనటువంటి పరిస్థితి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ధీమాలను వ్యక్తం చేసిన నేపథ్యంలో వాటన్నిటికీ కూడా ఈ రోజు తెరబడిన పరిస్థితి. ఏదైతే సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి బలపరిచిన అభ్యర్థులు అయితే ఊహించని స్థాయిలో ఊహించని రీతిలో అయితే ముందంజలో ఉన్నారు. ఏదైతే సంబంధించి అందరూ కూడా ఏదైతే జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే మాత్రం ఏదైతే ఎన్నికల బరిలో దిగినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ రోజున కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అందరూ కూడా ముందులో ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కూడా ఎవరైతే సతీష్ గారు ఉన్నారు, గవిని, ఈయన పెమ్మసాని గారికి సంబంధించినటువంటి చీఫ్ ఏజెంట్గా కూడా ఆయన కౌంటింగ్లో పాల్పంచుకున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడండి సార్, నిజంగా ఎవరు ఊహించిన స్థాయిలో కూడా అయితే ఫలితాలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి, మెజార్టీ కూడా అదే స్థాయిలో వస్తుంది. ఏం చెప్తారు మీరు కూడా ఇప్పుడు చీఫ్ ఏజెంట్ కూడా పెమ్మసాని గారి కౌంటింగ్లో కూడా పాల్పంచుకున్నారు?
సార్, ఈ రిజల్ట్ మేము ఊహించిందేనండి. ఎందుకంటే గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అలానే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ, అటు రాజ్యాంగాన్ని ఉల్లంఘన కానీ, మానవ హక్కుల ఉల్లంఘన కానీ, ఇవన్నీ రాజధాని విషయంలో కానీ ప్రజలు విసుగెత్తిపోయారు. విసుగెత్తిపోయి వాళ్ళ యొక్క గళాన్ని ఓటు రూపంలో చూపెట్టారు. ఎక్కడ చూసుకున్నా సరే గుంటూరు పార్లమెంటు పరిధిలో, రాజధాని పరిధిలో మొదటి 3 రౌండ్లలోనే 17,000 మెజారిటీ వచ్చింది. సుమారు 17,500 దాకా అసెంబ్లీలో మెజారిటీ, అసెంబ్లీ పరిధిలో మెజారిటీ వచ్చిందండి. అలానే మా అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పార్లమెంటు పరిధిలో మొదటి రౌండ్లో సుమారు 25,300 దాకా మెజారిటీ వచ్చిందండి.
అంటే నిజంగా అంటే పెమ్మసాని చంద్రశేఖర్ అయినా గెలవడం అయితే పక్కా, కానీ మెజారిటీ మాత్రం ఎంత వస్తుందని కూడా ఒక చాలా ఉత్కంఠగా నేపథ్యంలో ఈ రోజు ఇప్పుడు రెండో రౌండ్ ముగిసేసరికి కూడా ఊహించినటువంటి విధంగానే మెజారిటీ వచ్చింది. ఎలా ఉంది సార్? అంటే ఇంకా ముందు ముందు ఇంకా ఈ రౌండ్లో ఏ విధంగా రాబోతుంది?
సార్, మా వాళ్ళు లోపల నుంచి అందిస్తున్న సమాచారం ప్రకారం రెండో రౌండ్ కూడా మొదట రౌండ్కి ధీటుగానే నడుస్తుంది. మూడో రౌండ్ కూడా టాబ్యులేషన్ జరుగుతుంది. మూడో రౌండ్లో కూడా అలానే ఉందన్నారు. అఫీషియల్గా ఫిగర్స్ బయటికి ఇంకా ఇవ్వకూడదు కాబట్టి మేము ఇవ్వట్లేదు. మూడో రౌండ్ కూడా అలానే ఉంది. ఇదే ట్రెండ్ కనుక కొనసాగితే సార్కి దాదాపు 3 లక్షలు, 3 లక్షల పైచిలుకు ఓట్లు మెజారిటీ వస్తుందండి. అలానే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అసెంబ్లీ అభ్యర్థులకు కూడా ఎక్కడ కూడా 30 నుంచి 35 వేలు తగ్గకుండా మెజారిటీ వస్తుందండి.
అయితే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కూడా ఏదైతే సంబంధించి తాడికొండ